హాయ్ అండి, ఇది ఇంకొక అన్బాక్సింగ్ వీడియో. సేమ్ లెహంగానే టూ ఆర్డర్ చేశాము. ఇవి ట్విన్స్కి అనమాట. క్వాలిటీ నిజంగా చాలా చాలా బాగుంది. నేను ఎస్టర్డే వీడియోలో చెప్పాను కదా, మా హస్బెండ్ బిజినెస్ వద్దు అన్నారు అని చెప్పేసి స్టాక్ తెచ్చుకోవడానికి. ఎందుకు అంటే నాకు కూడా మా హస్బెండ్ చెప్పిన తర్వాత చాలా రీజనబుల్ అనిపించింది. ఎందుకంటే ఈ బిజినెస్లో పడిపోయి పిల్లల్ని సరిగా చూసుకోలేము, వాళ్ళ చదువులు నెగ్లెక్ట్ చేస్తాము, అండ్ వాళ్ళకి ఫుడ్ ప్రాపర్గా పెట్టలేము. అంటే ఇంట్లో ఎవరు చూసుకోవడానికి లేని వాళ్ళకే అనమాట ఇలాంటివి వర్తిస్తాయి అనిపిస్తుంది. నాకు అలానే ఉంది కాబట్టి మా వారు వద్దు అన్నారు. అందుకే నేను మా వారి మాటకి రెస్పెక్ట్ ఇచ్చాను. నాకు అంటే టైం కూడా రావాలి కదా, ఆ టైం కోసం కూడా వెయిట్ చేస్తున్నాను. ఇదైతే ప్యూర్ ఇక్కత్ పట్టు లెహంగా అనమాట. డబుల్ వార్పు, సింగిల్ వార్పు కూడా ఉంటుంది. ఆ క్వాలిటీ అందరికీ తెలియదు అనమాట. సింగిల్ వార్పు అయితే మనకి మెత్తగా ఉంటుంది క్లాత్, అంటే కొంచెం పలచగా కూడా ఉంటుంది. డబుల్ వార్పు చాలా క్వాలిటీగా ఉంటుంది. ఇదండి నా ఒపీనియన్. ఎలా ఉందో మీరు కామెంట్స్.